హలో అండి, ఈరోజు బజ్జి మిరపకాయలతో ఫ్రై చక్కగా ఫిల్ చేసి లోపల మసాలా అంతా వేడివేడిగా తింటే భలే ఉంటుంది. ఇలా బజ్జీ మిరపకాయలు, కారం లేని బజ్జీ మిరపకాయలు అంటే కారం లేకుండానే ఉంటాయి అనుకోండి. ఇలా తెచ్చుకుని ఆ లోపల గింజల్ని తీసేసేస్తే బ బెటరు. మీరు కొంచెం కారం తినగలిగితే కొంచెం అట్టు పెట్టుకోండి గింజలు, లేదంటే మొత్తం తీసేసుకోండి, అది మీ ఇష్టం. అది మీరు తినేదాన్ని బట్టి. కారం కావాలనుకుంటే సగం అట్టి పెట్టండి గింజలు, లేదా ఫుల్గా తీసేయండి. దీని లోపల ఫిల్ చేసుకోవటానికి నువ్వులు, ఈ నువ్వులు టేస్ట్ పెంచుతాయండి, చక్కగా కమ్మని రుచి వస్తుంది. తర్వాత ఏమాత్రం కారం ఉన్నా కూడా దాన్ని తగ్గిస్తుంది అనమాట. ఈ మాత్రం దోరగా వేయించుకోవాలి. నేను ఎప్పుడూ చెప్తానే ఉంటాను మీకు, అలాగే ఈసారి కూడా అది మీడియం సెగ మీద వేయించుకోవాలి. చాలా మట్టుకి అది ఏగిపోయిన తర్వాత అప్పుడు ధనియాలు ఒక స్పూన్ వేయండి. రెండు స్పూన్లు నువ్వులు వేసుకుంటే ఒక్క స్పూను ధనియాలు వేయండి. ధనియాలు కొంచెం తగ్గించి నువ్వులు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇవి కూడా వేగిపోయిన తర్వాత ఇంకా దించేస్తాము, అయిపోయింది తీసేస్తాము అన్న టైంలో, ఇలా వేగిపోయి తీసేసే టైంలో ఒక స్పూను సోంపు, ఒక స్పూను జీలకర్ర, ఈ రెండు కూడా మనకి అవి అరగదు అనే భయం లేదు. ఇది అంతే, వాసనకి సువాసనకి వాసన ఉంటుంది, తర్వాత రుచి పెంచుతుంది, మా గ్యాస్ అది రాకుండా అజీర్తికి మంచిది. వేయించిన శనగపప్పు, శనగపిండి వేస్తారండి చాలామంది, అలా కాకుండా వేయించిన శనగపప్పు ఒక రెండున్నర చెంచాలు వేసుకుని ఈ మసాలా అంతా వేసేసి ఉప్పు పసుపు అన్నీ కూడా దీనిలోనే వేసేస్తే కారం మీ రుచికి సరిపడా కారం కొంచెం వేసుకోవాలి, దానిలో ఉన్న కారం సరిపోదు. ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా చేసేసుకోండి. ఇలా చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని దానిలోకి మనం బైండింగ్ కోసం కొంచెం ఆయిల్ వేస్తే చాలా బాగుంటుంది. నీళ్ళు వేస్తారు కానీ అవసరం లేదు. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా సన్నగా అనమాట, చాలా సన్నగా తరగండి. మీరు కొంచెం నిమ్మరసం కానీ ఆమ్చూరు పొడి కానీ లేదా చింతపండు గుజ్జు కానీ, నేను చింతపండు గుజ్జు వేస్తున్నాను, మీరు ఏది ఉంటే అది వేసుకోండి. ఆ మూడిట్లో ఏదో ఒకటే వాడండి, ఒకటే. నేను ఊరికే చూపిస్తున్నాను మీకు అర్థం అవటానికి. ఇది మొత్తం కలిపేసుకుని కొంచెమే పులుపు ఎక్కువ వేయకూడదు, బాగోదన్నమాట. ఇలా ముద్దలాగా కలిపేసేసుకుని ఈ గింజలు తీసేసిన ఈ మిరపకాయల్లో అన్నీ ఫిల్ చేసేసుకుని ఉంచుకోండి. నేను ఇందాక మీకు చూపించడం మర్చిపోయాను, కొంచెం పౌడర్ పక్కన పెట్టుకొని అప్పుడు మిగతాది ముద్ద కలుపుకోండి. ఆ పౌడర్ చివరిలో మనం దాన్ని వాడుకోవాలి, నేను అది చూపించలేదు మీకు. ఆయిల్ కొంచెం వేయించిన వేసిన తర్వాత ఎక్కువ అవసరం లేదండి, మనం పచ్చళ్ళకి వాటికి ఎంత వేస్తాం, ఊరికే అయిపోతుంది, అసలు ఊరికే అయిపోద్దండి. జస్ట్ ఫైవ్ సిక్స్ మినిట్స్లో అయిపోద్ది కూర. అవి మొత్తం ఇలా వేసేసుకుని రెండు మూడు సార్లు ఇలా కదిపేసేసి కొంచెం జాగ్రత్తగా తిప్పుకోవాలి. అది ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్క అనమాట. మూత పెట్టడం కానీ ఏం అవసరం లేదండి, ఊరికే మగ్గిపోతాయి. కానీ ఈ బజ్జీ మిరపకాయలు పైన తోలు మందంగా ఉంటుందండి, అదే దీనికి బాధ. అదే మరి మామూలు మిరపకాయలతో చేసుకుంటేనేమో ఆ కారం అస్సలు తినలేము, అంతా ఏగిపోయింది. ఇప్పుడు ఈ లాస్ట్లో ఈ ఉన్న పౌడర్ అంతా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటే సరిపోద్ది. మీరు ఆ పౌడర్ ముద్ద కలుపుకున్నప్పుడు ఫిల్లింగ్ కోసం కలిపేది కొంచెం టేస్ట్ చూసుకుంటే అన్నీ కొంచెం ఘాటుగా ఉండాలి, కరెక్ట్గా అప్పుడు సరిపోద్ది అనమాట. కొంచెం ఎక్కువగా ఉండాలి మసాలా, అంతే. వేడి వేడి అన్నంలో వేడి వేడిగా తింటే భలే ఉంటుంది.